తోనే సాధ్యం, నా వల్ల కాలేదు, అందుకే నేను గమ్ముని త్వరగా ప్యాకప్ చేసేసుకుని నేను బయటకు వచ్చేసానని చెప్తూ ఉంటాడు. సో ఇప్పుడు ఆయన ఎంత అగ్రెసివ్గా చేశారనంటే అది కూడా క్యాంపెయినింగ్ కాదు, నాకు తెలిసి 24 స్థానాలని ఆ బయటలో చెప్పారు ఆయన.
రైట్.
సో పొత్తులకు ముందు ఇది క్యాంపెయినింగ్ టైంలో కూడా కాదు ఈ బయటది.
అది కరెక్ట్గా చెప్పిన టైంలో.
సో ఓవరాల్ గా చెప్పాలంటే అధపాతాళానికి తొక్కేస్తాను అని అన్నప్పుడే చాలా కసి రగిల్చింది. మరోవైపు చిరంజీవిని, ఎంటైర్ సినిమా ఇండస్ట్రీని, సినిమా ఇండస్ట్రీ అంటే not only అక్కడ ప్రభాస్ ఉన్నాడు, మహేష్ బాబు ఉన్నాడు,
పెద్ద పెద్ద హీరోలు ఎంతో మంది ఉన్నారు.
చాలా మంది చిరంజీవి ఉన్నారు, పెద్ద పెద్ద హీరోలందరూ అక్కడికి వెళ్తే వాళ్ళంతా ఎవరండి? కేవలం వాళ్ళ వ్యక్తులే కాదు, చాలా మంది వాళ్ళ యొక్క సామాజిక వర్గాల్ని, కొంతమంది సమాజంలో ఉన్నటువంటి కొంతమంది గ్రూపుల్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు.
అంతే. ప్రభావితం చేసేవాళ్ళు. కరెక్ట్.
సో ఇవన్నీ చూడకపోతారా? ఖచ్చితంగా చూస్తారు కదా.
ఖచ్చితంగా అవన్నీ మైనస్ అవుతాయి.
ఇదంతా అహంకారపూరిత వైఖరికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి అని. మరొక వైపు ఇక్కడ మరొక వైపు చూసుకుంటే కనుక జగన్ బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను అంటే డీబీటీ ద్వారా సంక్షేమ పథకాల రూపంలో ప్రతి మహిళకి వెళ్ళిపోతుంది అమౌంట్, మేము వేస్తున్నాం కదా, క్యూ లైన్లో ఉన్నటువంటి మహిళా ఓట్ బ్యాంక్ అంతా మాకే కదండి.
సంక్షేమ. మాదే.
మరి ఈ రోజు 14 స్థానాల్లో పడిపోయింది. మీరు నమ్ముకున్న ఎస్సీ ఓటు ఏమైపోయింది, ఎస్టీ ఓటు ఏమైపోయింది?
అదే అదే
మరీ ముఖ్యంగా ఇంటికి వెళ్ళి వాలంటీర్ల చేత సేవలు అందించారు కదా, వాళ్ళు మీకు కృతజ్ఞత తెలిపే అది కూడా వాళ్ళు ఇవ్వలేదే మీకు.
పరిస్థితి లేదు.
అంటే మీ యొక్క అహంకార పూరిత వైఖరికి నిదర్శనంగా మీకు తీర్పిచ్చారంటే గనక ఎస్, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇటువంటి అంటే ఈయన ఆవేశం కనిపిస్తోంది పవన్ కళ్యాణ్లో, గెలవాలన్న కసి కనిపిస్తోంది ఖచ్చితంగా.
ఎస్ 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 గెలవాలన్న కసి.
అందుకే గతంలో 2014లో మద్దతు ఇచ్చినటువంటి జనసేన అధ్యక్షులు 2019కి వచ్చేసరికి ఇండివిజువల్గా ఎందుకు పోటీ చేశారు? గొడవలు వచ్చాయి.
గొడవలు వచ్చాయి. అవును.
కానీ ఇప్పుడు ఆయనకి సంస్థాగతంగా పార్టీ నిర్మాణం ఏమీ లేదు, ఎంటైర్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ గెలిచేటటువంటి పరిస్థితి లేదు.
అంతే అంతే.
ఖచ్చితంగా ఈయన కూడా ఒక వ్యూహకర్తగా మనం అభివర్ణించక తప్పదు. చాలా మంది పార్టీలో ఆయన ఇండివిజువల్గా పోటీ చేస్తే ఖచ్చితంగా ఆయన ఓడిపోతారని ఆయన తెలుసుకుని ఉండొచ్చు, లేకపోతే ఏదైనా కొంచెం సమూహం కావాలి ఆయనకి, సంస్థాగతంగా పార్టీ నిర్మాణంతో ఉన్నటువంటి ఒక పార్టీతోటి సత్సంబంధాలతో ఒక ముందుకు వెళ్తేనే తన గెలుపుకి, అసెంబ్లీ గెలుపు, అసెంబ్లీ దారికి మార్గం చూపినట్లు అవుతుందని భావించినటువంటి పవన్ కళ్యాణ్ నిజంగా చంద్రబాబు జగన్ కంటే చాలా 1000 రెట్లు వ్యూహాత్మకంగా వెళ్ళారని చెప్పక తప్పదు.
కోర్స్ ఖచ్చితంగా. వెళ్ళాలి. ఖచ్చితంగా. ఆయన చెప్పారు కదా మనం కింగ్ మేకర్స్ అవ్వాలని, సో ప్రూవ్ చేసుకుంటున్నారు ఖచ్చితంగా.
నిజంగా ఈరోజు 2009లో కింగ్ మేకర్ చిరంజీవి అవుతా అన్నారు, కానీ చిరంజీవి ఆ రోజు ఫెయిల్యూర్.
రైట్.
2024 వచ్చేసేసరికి పవన్ కళ్యాణ్ కింగ్ మేకరు, రేపన్న రోజు కింగ్ కూడా అవుతారు ఆయన.
ఎస్ ఎస్
సో దీనికి బట్టి మనం ఆల్రెడీ చంద్రబాబు కూడా చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు. రాజమండ్రి సెంట్రల్ జైలు 53 రోజులు విడుదలైన 53 రోజులు జైల్లో ఉండి విడుదలైన అనంతరం ఆయన చెప్పుకొచ్చిన సందర్భం ఏంటంటే, నన్ను కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, నేను ఆయనకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను.
ఎస్,
ఆయన ఎప్పుడు ఏనాడు కూడా ఎవరు సహాయం చేసినా ఎవరి గురించి చెప్పలేదు, నన్ను కష్టాల్లో ఉన్నారు ఆదుకున్నారని.
ఎవరి గురించి అలా చెప్పలేదు. అవును.
కానీ చంద్రబాబుకి అంటే వయసు రీత్యా ఇంకా ఈ దశే లాస్ట్ ఎలక్షన్స్ అంటూ కూడా ఆయనపై ఎన్నో వస్తున్నాయి. ఈ లాస్ట్ ఎలక్షన్స్ లేదంటే ఆయన ఇప్పుడు డైలీ యోగా చేస్తూ ఉంటారు, 100 ఏళ్ల ఆయుష్ ఉంది, ఖచ్చితంగా కావాలంటే వీల్ చైర్లో ఉండి కూడా రాష్ట్ర పాలన సాగించేస్తున్నాం అంటూ కూడా ఆ పార్టీ నేతలు ఎంతో విశ్వాసంతో ఉంటారు.
ఎస్ ఎస్ ఎస్, చాలా ఎనర్జెటిక్ పర్సన్. అవును, కరెక్ట్.
What ever ఏదేమైనా కూడా ఈసారి ఓట్ల ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందా లేదా? పవన్ కళ్యాణ్ మీద అందరిలోనే మంచి అభిప్రాయం ఉంది. కానీ కాపు కులానికి సంబంధించి అంటగట్టినటువంటి ఈ పార్టీకి కాపులకు సంబంధించి లోకల్గా వ్యతిరేకత ఉంది. అంటే అమ్మో పవన్ కళ్యాణ్ గెలిస్తే లోకల్గా ఉండేటువంటి కాపు కేడర్ అంతా కూడా చాలా దారుణంగా ఉంటాయి, గొడవలు అయ్యి మామూలుగా ఉండదని మిగతా క్యాస్ట్లో కూడా చాలా ఒక రిమార్క్ అయితే ఉండిపోయింది.
అవును అన్నారు.
సో దాన్ని అన్నిటిని కూడా చెరిపేసింది ప్రస్తుతం ఈ ఫలితాల సరళి చూస్తే కనుక.
ఎస్
సో అధపాతాళాన్ని తొక్కాడు అంటే చిన్న విషయం కాదు.
ఎస్ ఎస్,
నిజంగా కూడా అనుకున్న పని చేసేసాడు అయినా.
అంతే, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రకమైన క్లీన్ స్వీప్.
ఈయన మాటలు కావచ్చు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా ఇది చంద్రబాబు గెలుపు కాదు, జగన్ ఓటమి.
ఓటమి, రైట్.
జగన్ ఓటమి చంద్రబాబు గెలుపుకి నాంది అయ్యింది.
ప్రభుత్వ వ్యతిరేక ఓటే. ఎగ్జాక్ట్లీ,
దాన్ని క్యాష్ చేసుకున్నది ఎవరు అని అంటే గనక ఖచ్చితంగా చంద్రబాబు అయితే కాదు, పవన్ కళ్యాణ్.
correct.
కేవలం పవన్ కళ్యాణ్. ఆయన ఒక వ్యూహాత్మక ఎత్తుగడతో వెళ్ళారు, ఖచ్చితంగా క్యాష్ చేసుకున్నారు.
Yes
వాళ్ళకి కలవాలని ఉంది ఈ దఫా కూడా పొత్తుల్లో భాగంగా. దానికి మార్గం చూపించింది ఎవర్రా అంటే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డే.
yes,
ఎప్పుడెప్పుడు కలుద్దామా, ఎప్పుడెప్పుడు మంత్రాలు జరుపుకుందామా, ఎందుకంటే ప్రజల్లో వేరొక అపోహలు పోతాయి. 2019లో విడివిడిగా పోటీ చేశారే కానీ లోపాయికారి పొత్తుతో పవన్ కళ్యాణ్ చాలా చోట్ల, అంటే ఆ రోజు కమ్యూనిస్టులతో కూడా బీఎస్పీతో కూడా పొత్తు పెట్టుకున్నారు ఆయన 2019లో.
అవును,
పొత్తు పెట్టుకుంటే టీడీపీకి అనుకూలంగా పనిచేశారు. టీడీపీకి వీక్గా ఉన్న చోట్ల వీళ్ళు కూడా వీక్ పర్సన్స్ పెట్టారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు ఈయన.
వీక్ పర్సన్స్ పెట్టారు. అవును, చాలా రకాలైన మాటలు.
సో ఈసారి పొత్తు అనేది కన్ఫర్మ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకటి ఈయన మిత్రపక్షంగా ఉన్నటువంటి టీడీపీ అధినేత చంద్రబాబు ఏజ్ ఫ్యాక్టర్ ఒకటైతే, మరొక వైపు పార్టీ సంస్థాగతంగా నిర్మాణం లేకపోవడం అనేది ఇంకొక ఫ్యాక్టర్. ఇవన్నీ కూడా ఈక్వేషన్స్ లో పవన్ కళ్యాణ్ చాలా ఆలోచించుకుని ఉండొచ్చు. ఖచ్చితంగా నాకు ఈసారి చంద్రబాబు సపోర్ట్ కావాలనుకున్నప్పుడు అట్ the same time ఎవరో ఒకరు పొత్తు అయితే నాకు ఇప్పుడు కావాలి అని జైల్లో వ్యూహరచనలు వేసుకున్నటువంటి చంద్రబాబుకి వెంటనే చెయ్యి అందించేసాడు ఆయన.
అనుకున్నా మ్యూచువల్ ఇదైతే సెట్ అయింది ఖచ్చితంగా,
చెయ్యి అందించేసాడు ఆయన. ఆల్రెడీ రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగా ఆయన కలవడం, బయటకు వచ్చి నేను చంద్రబాబు పొత్తు పెట్టుకుంటున్నాం డైరెక్ట్ గా చెప్పేశాడు.
డైరెక్ట్ గా
సో ఇవన్నీ కూడా ఈ మార్గాన్ని సుగమం చేసింది పరోక్షంగా ఆయన తన ఓటమిని తనకు దానే దారులు తీసుకున్నది జగన్మోహన్ రెడ్డిని చెప్పక తప్పదు, అందులో ఎలాంటి డౌట్ లేదు.
తనకు తానే. ఖచ్చితంగా.
అధపాతాళాన్ని తొక్కేయడం కాదు, అధపాతాళానికంటే ఇంకేమైనా బెస్ట్ వర్డ్ ఉందేమో, అంతటి కునారిల్లిపోయింది వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ రూపంలో అయితే మనకి.
కొన్ని విషయాలనైతే పూర్తిగా మళ్లించి, అంటే ఇప్పుడు మామూలుగా ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగింది అంటే అది ప్రతిపక్షానికి ప్లస్ అంటారు. కానీ ఇలాంటి దానిలో కూడా వైఎస్ఆర్సీపీ దాని స్ట్రాటజీని ఉపయోగించి అంటే జగన్ ని ఇంకా బాగా గెలిపించాలని చెప్పి ఓట్లు వేశారు. ఇలాంటి చాలా స్ట్రాటజీస్ వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడం అనేది చాలా
అదే ఇప్పుడు జగన్ని నమ్మిన మహిళలు మోసం చేశారు, జగన్ను నమ్మిన వృద్ధులు ఆ వృద్ధులు కూడా మోసం చేశారు, జగన్ను నమ్మినటువంటి వికలాంగులు కూడా జగన్ని మోసం చేశారు.
ఎస్
ఆ రోజు ఏదైతే క్యూ లైన్లు ఎవరైతే వెళ్ళారో వీళ్ళంతా కూడా మోసం చేసినటువంటి పరిస్థితి.
ఓవరాల్ గా అంతే
నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నటువంటి మరీ ముఖ్యంగా ఎవరైతే ఈ సామాజిక వర్గాలను ఎక్కడెక్కడ మనం ఈ సందర్భాన్ని ప్రస్తావించుకోవాలి, ఎవరైతే మీడియా వేదికగా జగన్మోహన్ రెడ్డి చాలా క్యాంపెయిన్ నా ఎస్సీలు నా ఎస్టీలు, ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే పొత్తుల పరంగా కాపులు కమ్మలు అంటే జనసేన టీడీపీ ఎప్పుడైతే కలిసిపోయాయో అప్పటికి వీనికి కుల సమీకరణాల మీద దృష్టి పెట్టారు, సామాజిక వర్గాల మీద ఎక్కువ దృష్టి పెట్టారు.
చేశారు. చెప్పారు. కలవడం జరిగింది. అవును, అప్పుడు సామాజిక వర్గాల మీద ఎక్కువగా వెళ్ళారు,
నా ఎస్సీలు నా ఎస్టీలు ఇవన్నీ కూడా ప్రభావితం చేశారు.
ప్రభావితం చేసే దిశగా.
ఎక్కడ వేశారు?
అదే
అలా వేస్తే ఈ రోజు ఈ రిపోర్ట్స్ రావే, ఈ గణాంకాలు రావే. 2019లో వేశారు.
రైట్.
మీకు ఒక కమ్మ సామాజిక వర్గం వేసింది, జనసేన కాపు ముద్రలుగా పడినటువంటి జనసేనకు సంబంధించినటువంటి కాపు సామాజిక వర్గం కూడా వేయడంతో మీరు అప్పుడు ప్రశాంత్ కిషోరే 130 స్థానాలు వస్తాయని ఆనాడు చెప్పారు.
అప్పుడు కుల మతాలు కరెక్ట్గా చెప్పాలంటే ఎస్ ఎస్
ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి మెజారిటీని దాటేసి ఆ రోజు 151 స్థానాలు వచ్చినాయంటే అది చిన్న విషయం కాదు.
ఎస్.
అప్పుడు అన్ని కులాలు వేసాయి కాబట్టి ఆ రోజు వేయడం జరిగింది.
అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం రియలైజ్ అవ్వాలి. లాస్ట్ టైం కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పడ్డాయి ఆయనకి.
అవును
ఇప్పుడు సేమ్ అదే రిపీట్ అయింది, కాకపోతే ఈ వీళ్ళకి వచ్చింది, కూటమికి వచ్చింది.
అవును, తిరోగమనం బాట పట్టిందని చెప్పాలి.
అంతే.
యాక్చువల్గా అయితే గతంలో 23 స్థానాలండి టీడీపీకి ఇచ్చినవి.
ఎస్,
ఇప్పుడు కనీసం 23 స్థానాలు కూడా వస్తున్నాయా తెలియదు.
పరిస్థితి తెలియదు.
దాదాపు 10-12 రౌండ్లు ఇక్కడ కంప్లీట్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే కనుక ఇది చిన్న విషయం కాదు. దాదాపు ఇండిపెండెంట్ గా పోటీ చేసినటువంటి అభ్యర్థి ఆ రోజుల్లోనే గొప్ప మెజార్టీ అన్నారు, దేశంలోనే అత్యధిక రికార్డు అన్నారు.
అవును
సో ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థి అంటే పార్టీల పరంగా ఎటువంటి సపోర్ట్ ఉండదు కాబట్టి ఆయన ఒక గొప్ప విజయంగా మనం ఇప్పటికీ భావించాలి.
అవును, ఖచ్చితంగా.
మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మది.
ఎస్వీఎస్ఎన్ వర్మ
సో ఇప్పుడు ఈయన పార్టీ పరంగా పోటీ చేస్తున్నారు. రెండు చోట్ల కూడా 2019లో ఓడిపోయినటువంటి వ్యక్తి ఈ రోజు ఆ రోజు డౌట్ తోటి రెండు చోట్ల పోటీ చేశారు. ఆ డౌటే నిజమైపోయింది. రెండు చోట్ల కూడా ఓడగొట్టారు.
నిజమే.
వాళ్ళు ఎవరు కూడా కాదు, సేమ్ ఆయన ఇప్పటికంటారు అభిమానం నా మీద చూపిస్తున్నారు, ఓటేమో జగన్కి వేశారు కదా అని చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. సో ఇవన్నీ పక్కన పెడితే కనుక ఈసారి కూటమి పొత్తుల్లో భాగంగా, ఎందుకంటే రెండు చోట్ల పోటీ చేయడానికి ఇండివిజువల్ గా పోటీ చేయట్లేదు 2019 మాదిరిగా, పొత్తుల్లో భాగంగా ఆయన ఒకే ఒక్క సీట్ల సర్దుబాటే కష్టం, ఏ ఒక్క సీటు
అవును, ఖచ్చితంగా. సీట్ల సర్దుబాటే కష్టమా? ఏ ఒక్కటి 2
తీసుకోవడానికి.